హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. Welcome to my YouTube channel Jeevitha Paramartham. ఈరోజు నేను తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే బ్లాక్ గ్రేప్స్. నల్ల ద్రాక్ష అంటే తెలియని వారు అంటే ఎవరు ఉండరు. కానీ దాని యొక్క టేస్ట్ కొంచెం తీపిగా, ఒగరగా, పుల్లగా ఉండడం వల్ల అతి తక్కువ మంది దాన్ని ఇష్టపడుతూ ఉంటారు. కానీ నల్ల ద్రాక్ష యొక్క ఉపయోగాలు మీకు తెలిస్తే ఎట్టి పరిస్థితులను కూడా దాన్ని వదిలిపెట్టరు. ఇప్పుడు నల్ల ద్రాక్ష యొక్క ఉపయోగాలు చూసుకున్నట్లయితే ప్రధానంగా నల్ల ద్రాక్షలో vitamin A, vitamin B6, folic ఆమ్లం పుష్కలంగా ఉంటాయి. విటమిన్ ఏ ఎక్కువగా ఉండడం వల్ల కంటి చూపు స్పష్టంగా కనిపిస్తుంది మరియు కంటిలో ఉండేటువంటి నరాలన్నీ కూడా ఆరోగ్యవంతంగా మారుతాయి. అంతేకాకుండా ఎవరైతే షుగర్ పేషెంట్లు ఉన్నారో వాళ్ళు నిర్భయంగా ఈ యొక్క నల్ల ద్రాక్షను తినొచ్చు. దానివల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుంది. బీపీని కూడా ఈ నల్ల ద్రాక్షలు కంట్రోల్లో అదుపులో ఉంచగలుగుతుంది. దాంతోపాటుగా ఈ యొక్క నల్ల ద్రాక్షలో మెగ్నీషియం పుష్కలంగా ఉంటుంది, సిట్రిక్ యాసిడ్ ఉంటుంది మరియు ఫ్లావనాయిడ్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు కూడా అనేకం దాగి ఉన్నాయి. వీటి వల్ల శరీరానికి అనేక రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. ఎవరైతే గుండెపోటు వస్తుందని భయపడుతూ ఉంటారో వారు ప్రతిరోజు కూడా ఈ యొక్క నల్ల ద్రాక్ష తింటే ఇందులో ఉండేటువంటి మెగ్నీషియం గుండె యొక్క గోడల్ని బలంగా తయారు చేసి మరియు ఫ్యాట్ అనేది కొవ్వు గడ్డలు ఏర్పడకుండా నిరోధించి గుండెని ఆరోగ్యంగా ఉంచగలుగుతుంది. ఇందులో ఉండేటువంటి ఫ్లావనాయిడ్స్ అనే యాంటీ ఆక్సిడెంట్లు వృద్ధాప్య ఛాయలను దరిచేరకుండా, ముసలితనం అనేది త్వరగా రాకుండా కాపాడుతుంది మరియు చర్మాన్ని కాంతివంతంగా ఉంచగలుగుతుంది. సాధారణంగా నల్ల ద్రాక్షలో సిట్రిక్ యాసిడ్, విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. దానివల్ల చర్మ సంబంధమైన ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా మీ దరి చేరవు. ఉదాహరణకి దురదలు, దద్దుర్లు, ఇంకా స్కిన్ ఇన్ఫెక్షన్ల వంటివి దరి చేరకుండా చర్మాన్ని ఆరోగ్యవంతంగా ఈ నల్ల ద్రాక్షలో ఉండేటువంటి విటమిన్ సి ఎంతగానో కాపాడుతుంది. ఇందులో రెస్వెరాట్రాల్ మరియు ఆంథోసైనిన్స్ అనే బలవంతమైన లేదంటే బలమైన యాంటీ ఆక్సిడెంట్లు ఇందులో చాలా దాగి ఉన్నాయి. ఈ రెస్వెరాట్రాల్ మరియు ఆంథోసైనిన్లు ఈ నల్ల ద్రాక్షలో ఉండడం వల్ల ఎవరైతే నల్ల ద్రాక్షని ప్రతిరోజు తీసుకుంటారో అటువంటి వారి శరీరంలో క్యాన్సర్ కణాలు అనేవి రాకుండా నిరోధిస్తాయి. ఒకవేళ క్యాన్సర్ కణాలు ఉంటే వాటిని పూర్తిగా చంపివేసి ఈ యొక్క దేహాన్ని ఆరోగ్యవంతంగా ఉంచగలుగుతాయి. ఎవరైతే జుట్టు రాలిపోతుందని, ఇంకా జుట్టు తెల్లబడుతుందని ఆందోళన చెందుతుంటారో వారికి ఈ యొక్క నల్ల ద్రాక్షలు ఔషధం అని చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క నల్ల ద్రాక్ష ప్రతిరోజు తినేవారిలో అధికంగా ఆకలి వేయడం అనేది తగ్గిపోయి అధిక బరువు ఉన్నవారిలో ఫ్యాట్ కరిగిపోయి చాలా త్వరగా సన్నబడడానికి అవకాశం ఉంటుంది. అధికంగా తినాలనే కోరిక కూడా కొంచెం అదుపులో ఉంచుతుంది. ఈ యొక్క నల్ల ద్రాక్షాన్ని ఎవరైతే ప్రతిరోజు తింటూ ఉంటారో వారికి బీపీ, షుగర్ కంట్రోల్లో ఉంటుంది. మరియు చర్మ సంబంధమైన వ్యాధులు దూరం అవుతాయి. మరియు క్యాన్సర్ కణాలు నాశనం అయిపోతూ ఉంటాయి. కంటి చూపు మరుగుపడుతుంది. ఈ యొక్క నల్ల ద్రాక్ష చూడడానికి చాలా చిన్న సైజులో ఉన్నా కానీ దానిలో అనేక రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. చాలామందికి ఇంకా చర్మం ముడతలు పడిపోతుందని, వయసు పైబడుతున్నారు కనిపిస్తున్నారని, వృద్ధాప్య ఛాయలు త్వరగా వచ్చేస్తున్నాయని ఆందోళన చెందేవారు ఈ యొక్క నల్ల ద్రాక్షాన్ని మిస్ అవ్వకుండా తినండి. అందులో ఉండేటువంటి ఫ్లావనాయిడ్స్ మీ యొక్క చర్మాన్ని కాంతివంతంగా, యవ్వనంగా కనిపించేలా చేస్తాయి. దానితో పాటుగా ఈ యొక్క నల్ల ద్రాక్షలో ఉండేటువంటి నైట్రిక్ ఆక్సైడ్, నైట్రిన్ ఆక్సైడ్ వంటి యాంటీ ఆక్సిడెంట్ శరీరంలోని రక్తం గడ్డలు కట్టకుండా పలచగా తయారు చేసి ప్రవాహంగా సులువుగా ప్రవహించేటట్లుగా మనకి ఎంతగానో దోహదం చేస్తాయి. ఇందులో ఉండేటువంటి అనేక రకాలైన యాంటీ ఆక్సిడెంట్లు మానవ శరీరానికి అనేక రకాలుగా మేలు చేస్తాయి. దీనితో పాటుగా అధిక బరువు ఉన్నవారు సన్నబడడానికి ఉపయోగపడుతుంది. బీపీ, షుగర్ని కంట్రోల్లో ఉంచగలుగుతుంది. చర్మం కాంతివంతంగా ఉంచుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నల్ల ద్రాక్ష యొక్క ఉపయోగాలు తెలుసుకుని దాన్ని టేస్ట్ పక్కన పెడితే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తుందనే బాధ్యతతో ప్రతి ఒక్కరు కూడా తినండి. ఇవి పిల్లలకి పెద్దలకి కూడా చక్కని ఆరోగ్యాన్ని చేకూరుస్తాయి. సో నల్ల ద్రాక్ష యొక్క ఉపయోగాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. ఈ ప్రతి ఒక్కరూ తెలుసుకుని మీ యొక్క ఆహారంలో భాగంగా చేర్చుకుని అధిక అధిక ధరలు పెరిగిపోయినటువంటి మందులకు దూరంగా ఉంటూ మీ ఆరోగ్యాన్ని దేవుడు ఇచ్చినటువంటి ఈ యొక్క ప్రకృతి నుంచి ఎటువంటి క్రిమి కీటకాలు కానీ లేదంటే ఎరువులు మందులు వాడకుండా స్వచ్ఛంగా ప్రకృతి మనకు అందించేటువంటి యొక్క అనేక రకాలైన పండ్లను మనం శరీరానికి ఆహారంగా తీసుకున్నట్లయితే చక్కని ఆరోగ్యం మీ సొంతం అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని గ్రహించి ఈ యొక్క నల్ల ద్రాక్షల్ని మీ యొక్క ఆహారంలో భాగంగా చేర్చుకుని చక్కని ఆరోగ్యాన్ని సొంతం చేసుకుంటారని, ఈ యొక్క మెసేజ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి 10 మందికి కూడా ఈ యొక్క యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని నలుగురితో పంచుకొని వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని బాగు చేయడంలో కూడా మీ వంతు పాత్ర పోషిస్తారని భావిస్తూ ఈ యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తే ఇలాంటి ఎన్నో వీడియోలు మీ అందరికీ అందించి మీ యొక్క అందరి ఆరోగ్యాలు మరియు చక్కని సమాచారంతో మీ ఇంటిల్లిపాది మీకు ఉపయోగపడే విధంగా నా వీడియోలు ఉంటాయని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. Thank you so much friends.